నీవు దోషములను కనిపెట్టి
నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల ప్రభువా, ఎవడు నిలువగలడు?
చూసిన ఎడల ప్రభువా, ఎవడు నిలువగలడు?
చూడండి, ఇక్కడ ఏమంటే యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల, నీవు చూచుతున్న దేవుడు, నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు అంటున్నాడు.
ప్రభువా, ఎవడు నిలువగలడు?
అంటే దేవుడు కనిపెట్టి చూస్తే ఎవరు నిలువగలడు? ఎందుకంటే ఎవడు నీతిమంతుడు లేడు. ఏదో ఒక లోపం, ఏదో ఒక పొరపాటు, ఏదో ఒక తప్పిదం, ఏదో ఒక అపరాధం ప్రతి మనిషిలో ఏర్పాటు చేస్తూనే ఉంది. అందుకే ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నీవు చూసినయెడల, లేక కనిపెట్టి చూసినయెడల ఎవడు నిలవగలడు? దోషములను కనిపెట్టి చూసినయెడల ఎవడు నిలవగలడు?
నిలువగలడు
ప్రతి వానిలో దోషమున్నది, ప్రతి వానిలో పాపం ఉన్నది. నాలో పాపము లేదని చెప్పగలిగిన మనుషుడు ఎవడు కూడా భూప్రపంచంలో ఎవడు లేడు.
లేడు.
మనిషిగా పుట్టినవాడు యేసు ప్రభు ఒక్కడే. యేసు ప్రభు ఒక్కడే కనబడుతున్నాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, మీలో పాపం చెయ్యని వాడు ఎవడో మొదటిగా రాయి వేయండి.
రాయి వేయండి,
ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీని పురుషుణ్ణి చంపాలి, రాళ్ళతో కూడా చంపాలి. కానీ మీరు పురుషుణ్ణి ఏం చేశారు?
విడిచిపెట్టేసి
పురుషుణ్ణి ఏం చేశారు? మీ బంధువు వాడు, మీ కులస్తుడు వాడు, మీ తోబుట్టువా, వాడిని వదిలేశారు. ఈ అమాయకురాలు తీసుకొచ్చారు, ఈ అమాయకురాలు తీసుకొచ్చారు. ఒక్కతే ఎలా వ్యభిచారం చేస్తుంది? ఇద్దరు చేయాలి, ఇద్దరు చేయాలి పాపం. ఒక్కతే ఎలా వ్యభిచారం చేస్తుంది? సర్లే, మీరు ఏ తెలివితో వచ్చారు, ఏ జ్ఞానంతో వచ్చారు? 100 మంది కూడొచ్చారు, లోక సంబంధమైన తెలివితో, సాతాను జ్ఞానంతో కూడొచ్చారు, మంచిది. కానీ మీలో పాపం చేయని వాడెవడో మొదటిగా రాయేయండి, కొట్టండి.
రాయి వేసి
కొట్టాలి నిజమే, తప్పు చేసింది అంటున్నారు, కొట్టాలి నిజమే, శిక్షించాలి నిజమే. కానీ కొట్టేదెవడు? తప్పు చేయని వాడు కొట్టాలి.
పాపం చేయనివాడు కొట్టాలి. కాబట్టి మీలో ఎవడు తప్పు చేయలేదో, ఎవడు పాపం చేయలేదో మొదట రాయి విసరండి అబ్బాయి అన్నాడు. ఇక వాళ్ళందరూ అప్పటికప్పుడు చేసిన తప్పులు వాళ్ళు కనబడుతున్నాయి, అప్పటికప్పుడు చేసిన పాపాలు వాళ్ళు కనబడుతున్నాయి. ఈ తప్పు ఇందాకే చేశాను, ఇది వీళ్ళందరూ చూస్తే నన్ను రాయితో కొడతారని వాడు కాముగా రాయి అక్కడ పాడేసి వెళ్ళిపోయాడు. ఒక్కొక్కడు వెళ్ళిపోయాడు, ఒక్కొక్కడు వెళ్ళిపోయాడు, ఒక్కొక్కడు వెళ్ళిపోయాడు, అందరూ వెళ్ళిపోయారు. ఆ ఒక్క ఆమె నిలిచింది అక్కడ. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా? అయ్యా శిక్షించలేదయ్యా. మరే నేను కూడా శిక్షించను, ఇక నీవు పాపము చేయకు. పాపం చేసావా శిక్ష వస్తుందని అర్థం,
ఆమేన్. హల్లెలూయా.
పాపం చేసావా శాపం వస్తుందని అర్థం, పాపం చేసావా కీడు వస్తుందని అర్థం. ఇప్పటి వరకు చేసినది నేను కూడా క్షమించేశాను, నేను కూడా శిక్షించను. వాళ్ళందరూ నిన్ను శిక్షించాలని వచ్చారు, వాళ్ళందరూ నిన్ను కొట్టాలని వచ్చారు, వాళ్ళందరూ నిన్ను చంపాలని వచ్చారు. కానీ నీవు దీనత్వంతో, కన్నీటితో తల వంచుకొని దుఃఖముతో నీ తప్పును తెలుసుకుని ఒప్పుకుంటున్నావు, పశ్చాత్తాపడుతున్నావు, ఏడుస్తున్నావు, దిగులు పడుతున్నావు. కొంతమంది తప్పు చేసినా కానీ చేయనట్టు నటిస్తారు, తప్పు కాదనుకుంటారు కొంతమంది. నేనే తప్పు చేయలేదు, నేనే పొరపాటు చేయలేదు, నేను చేసినంత కరెక్టే అని అనుకుంటారు. కానీ నీవు అలా కాదు, నీవే అలా కాదు. ప్రభు పాదాల మీద పడి ప్రభు పాదాల చెంత తల వంచి ఏడుస్తుంది, దుఃఖిస్తుంది, ప్రలాపిస్తుంది, కన్నీరు గారుస్తుంది. కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు, దుఃఖమును పూదండగా మార్చే దేవుడు. ఒక్కొక్కడు పాపం రాసేస్తున్నాడు అక్కడ. దావీదు వచ్చి చూశాడు, దావీదు పాపాలు అక్కడ ఉన్నాయి, వాడు రాయి పక్కన పాడేసి వెళ్ళిపోయాడు. మార్తమ్మ వచ్చింది, మార్తమ్మ పాపాలు అక్కడ రాసి ఉన్నాయి, మార్తమ్మ రాయి పక్కన పాడేసి వెళ్ళిపోయింది. వీళ్ళందరూ కూడా వారు వారి పాపాలు వారి కళ్ళ ముందు కనబడుతుంటుంటే, ఈ పాపాలు మనం చేసామరబ్బాయి, వీళ్ళందరూ మనల్ని శిక్షిస్తారు, రాతో కొడతారు, తిరిగి నాకెందుకు లేని కాముగా రాయి అక్కడ పాడేసి కనపడకుండా వెళ్ళిపోయాడు. అందరూ అలా వెళ్ళిపోయారు. అందరూ అలా వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు అక్కడే మిగిలాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు యేసు ప్రభు గారు తల ఎత్తి, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా? రాళ్ళతో కొట్టాలన్నారు, చంపాలన్నారు, ఈడ్చాలన్నారు, ఎవరు నిన్ను శిక్షించలేదా అని అడిగితే, అయ్యా ఎవరు నన్ను శిక్షించలేదు. శిక్షను భరించే యేసయ్య ఉంటే శిక్ష నీ మీదకి రాదు.
ఎప్పుడు రాదంటే నువ్వు తప్పు ఒప్పుకున్నప్పుడు, క్షమించు ప్రభు అని ప్రార్థించినప్పుడు, నేను చేసింది పొరపాటే అని ఆ పశ్చాత్తాపడినప్పుడు దాని శిక్ష నీ మీదకి రాదు, ఆయన భరిస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే యేసు ప్రభు అన్నాడు, నేను కూడా నిన్ను శిక్షించను, నేను కూడా నిన్ను శిక్షించను.
శిక్షించను.
కానీ ఒక షరతు ఉంది, ఒక షరతు ఉంది, నీ యొక్క పాపము చేయొద్దు, పాపం చేయొద్దు.
చేయొద్దు.
ఎందుకు? నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, నీ పాపం నిన్ను శిక్షిస్తుంది, నీ పాపం నిన్ను హాస్పిటల్కి తరిమిద్ది, నీ పాపం నిన్ను రోగిష్టిగా చేస్తుంది, నీ పాపం నిన్ను కొడుతుంది. కాబట్టి పాపము చెయ్యొద్దు అన్నాడు. ఇక పాపము చెయ్యకు. ఎందుకంటే పాపం చేసావా ఆ పాపం నిన్ను శిక్షిస్తుంది. ప్రార్థన మానేయటమే నువ్వు చేస్తున్న పాపం, ప్రార్థన రాకుండా ఉండటమే నువ్వు చేస్తున్న పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ అతిక్రమిస్తున్న ప్రతి మనుషులు పాపం చేస్తున్నారు. దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకూడదు నువ్వు తినటమే పాపం. దేవుడు చెప్పినట్టు చేయకూడదు నువ్వు జీవించడమే పాపం. కొంతమందికి ఇది పాపం అని అనిపించదండి. నేను చేసేది కరెక్టు, నేను చేసేది వాస్తవం అని దబాయించి మనుషుల ముందు రకరకాలుగా పెత్తనాలు చేస్తారు. మరి దేవుని ముందు నువ్వే జవాబు చెప్తావు? దేవుని దగ్గర నీ తప్పు దాయగలుగుతావా? దేవుని దగ్గర నీ పొరపాటు దాయగలుగుతావా? భర్త దగ్గర భార్య దాసింది, భార్య దగ్గర భర్త దాశాడు అని నేను చెప్పారు. దేవుని సేవకు దగ్గర వచ్చాక దాయగలిగారా? దాయాలనుకున్నారు, మాయ చేయాలనుకున్నారు, మోసం చేయాలనుకున్నారు. అక్కడ పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు, అననీయా, ఇంతకమ్మావా నీ పొలం? ఎందుకనయ్యా? ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంతగా అని చెప్పుకున్నారు. కానీ దేవుని సన్నిధిలో అబద్ధం ఏమండి, అబద్ధం అబద్ధంగానే మిగిలిపోయింది. వాళ్ళిద్దరు అనుకున్నారు, భార్యాభర్త ఇద్దరు అనుకున్నారు, ఇది తప్పు కాదనుకున్నారు, ఇది పొరపాటు కాదనుకున్నారు.
కానీ అది దేవుని దృష్టిలో తప్పని, దేవుని దృష్టిలో పొరపాటని వాక్యం ద్వారా చెప్పబడుతుంది. కానీ ఇద్దరు మాట మాట కలుపుకొని వచ్చారు. ముందు ఒకరే వచ్చారు. ఆత్మపూర్ణుడైన సేవకుడు చేతులు పెట్టారు. దైవ సేవకుడికి అర్థమైపోయింది నువ్వు చేసిన తప్పేంటో. దైవ సేవకుడికి అర్థమైపోయింది నువ్వు చేసిన పొరపాటు ఏంటో. దైవ సేవకుడికి అర్థమైపోయింది నీ యొక్క అపరాధం ఏమిటో. అందుకే అక్కడ అడుగుతున్నాడు, అననీయా.